బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంత్ భాయ్ ద్వారా జ్ఞానికి అజ్ఞానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాము. అజ్ఞాని తన లోపలే దోషాలన్నింటినీ కూడా పెట్టుకొని ఉంటాడు. అందుకే అతడికి ప్రతి చోట అతను ప్రతి చోట దోషిగానే కనిపిస్తాడు. అందుకే ఎక్కడ చూసినా దోషిగా కనిపిస్తూ ఉంటాడు. మరి తెలివైన వ్యక్తి తనలోని దోషాలను తొలగించుకుంటాడు. అజ్ఞాని దోషాలను తొలగించుకోవడానికి పురుషార్థము చేయడు, ప్రయత్నము చేయడు. అందుకే అతనికి ఎక్కడ దోషాలు కనిపించవు. ఎవరికి? జ్ఞానికి. జ్ఞానికి తను మరి తనలోని దోషాలు తొలగించుకుంటాడు కాబట్టి ఇంకా ఎవరి లోపల దోషాలు కనిపించవు. అంటే పచ్చకామెళ్ళ వాళ్ళకు లోకమంతా పచ్చగా కనపడినట్టు అజ్ఞానికి తన లోపల ఉన్న దోషాల వల్ల ఇతరుల్లో ఉన్నవి కూడా దోషాలే అన్నట్టు ఇతరులలో దోషాలే కనపడుతూ ఉంటాయి, అవే చూస్తూ ఉంటాడు. జ్ఞాని దోషాలను తొలగించుకుంటాడు కాబట్టి ఆయనకి ఎవరిలో కూడా దోషాలు అనేవి కనిపించవు. అజ్ఞాని తన్ను తాను దోషుల మధ్య ఉంచుకుంటాడు, ఎప్పుడు అక్కడే ఉంటాడు. అందువల్ల అతనికి దోషాలను ఎదుర్కొంటూ ఉంటాడు. తెలివైన వ్యక్తి తన్ను తాను దోషుల నుండి దూరంగా అయిపోతాడు. వీళ్ళ దగ్గర ఉంటే మనం కూడా వాళ్ళ సాంగత్యంలో వాళ్ళ సమానంగా అయిపోతాము అని. అందుకే అతనికి దోషాలు అనేవి ఏమీ ఉండవు. కాబట్టి ఇది చాలా మంచి అందమైనటువంటి కాన్సెప్ట్ విషయము, చాలా మంచి విషయము తెలుసుకోవాలి ఈరోజు మీరంతా అంటూ ఉన్నాడు. అయితే తప్పులు చూడటం మనకు చాలా కాలం నుండి అలవాటైపోయింది. మనల్ని మనం నిందించుకునే బదులు మనం ఎల్లప్పుడూ ఇతరులను నిందిస్తూ ఉంటాం. అంటే మనని మనం చూసుకుంటూ ఉంటే పరివర్తన అనేది అవుతూ ఉంటుంది. అదే మరి ఇతరులను నిందిస్తూ ఉన్నాం అనుకోండి, నేను గొప్పవాడే, నేను మంచివాడినే, తెలివైన వాడినే, నాలో ఏమీ లేవు, ఇతరులో ఉన్నాయి అనేస్తూ ఉంటారు. తెలివైన వ్యక్తి తన తనలోని లోపాలను కనిపెట్టి తన లోపాలను సర్దిద్దుకొని లోపాల నుంచి బయటపడటానికి పురుషార్థం చేస్తాడు. కాబట్టి ఇది జ్ఞానులకు మరియు అజ్ఞానులకు మధ్య ఉన్నటువంటి తేడా. ఇంకా భోగ వ్యసనపరుడైనటువంటి వ్యక్తి అజ్ఞాని, భోగము నుండి వైదొలిగినటువంటి వాడు జ్ఞానవంతుడు. అజ్ఞాని లోకంలో దాసునిగా సంచరిస్తూ ఉంటాడు. జ్ఞాని స్వతంత్రుడై ప్రపంచాన్ని సంతోషంగా ఆలోచిస్తూ ఉంటూ ఉంటాడు. ఈరోజు మీరు ఈ టాపిక్ని చక్కగా పేపర్ తీసుకొని జ్ఞానికి అజ్ఞానికి ఏంటి తేడా వన్ బై వన్ చెప్తూ ఉన్నారు. మీరు ఏదైనా దాన్ని సెపరేట్ చేసుకొని చక్కగా రాసుకుంటే మీ జీవితంలో ధారణ చేయటానికి మీకు ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. ఇకపోతే ఇక్కడ మనము ప్రపంచం గురించి మాట్లాడటం లేదు, మనం ప్రపంచానికి మించిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాం.
అది ఏ కామ కోరిక, కోరిక ద్వేషము లేదా అహంకారము, కామ క్రోధ లోభ మోహ అహంకారాలైనా దానితో ముడిపడినటువంటి వ్యక్తి అజ్ఞానిగా ఉంటాడు. అర్థము, అతను మానవ రూపంలో ఉన్నంత కాలము అతను నిజమైన జ్ఞానవంతుడుగా కాలేడు. అంటే అజ్ఞాని ఈ విషయ వికారాల్లో ఉన్న కారణం వల్ల ఎప్పటికీ కూడా ఆయన జ్ఞానవంతుడుగా కాలేడు. జ్ఞానం ఉన్న వ్యక్తికి మనకు ఏది ముఖ్యమైనది, మనకు ఏది ముఖ్యం కానిదో తెలుసుకొని జ్ఞాని వాటిని తన నుండి తొలగించుకుంటూ ఉంటాడు. ఇక్కడ లోకంలో ఆనందంగా ఆలోచించటం అంటే తాను నిర్దేశించిన పనిని సంతోషంగా చేయగలుగుతాడు. ఎందుకంటే అతను ఎక్కడా చర్యకు లేదా దాని ఫలితాలను జోడించడు జ్ఞాని. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం, మీరు కూడా నోట్ చేసుకోండి. అజ్ఞాన ప్రపంచం లోకానికి తోడుగా ఉంటుంది. అజ్ఞానం ప్రపంచం లోకానికి తోడుగా ఉంటుంది. అజ్ఞాన ప్రపంచం లోకానికి తోడుగా ఉన్న కారణం వల్ల అది దోషాలతో నిండి ఉంటుంది. కానీ జ్ఞాని అందరికంటే శ్రేష్ఠుడు కాబట్టి అతడు ఆ అసంగ స్థితిని పొందుతాడు. ఈ యొక్క విధంగా వ్యక్తి లోపాల నుండి విముక్తుడు అవుతాడు. అజ్ఞాన ప్రపంచం చూడండి. అజ్ఞాన ప్రపంచంలో చెడు వారి యొక్క సహచరులు ఉంటారు. ప్రపంచం అంతా నాటక ప్రదర్శనం కావున ప్రదర్శనం ఎక్కడ కనబడుతుందో అజ్ఞాని దాన్ని చూచి సంతోషించి అతనితో సావాసం చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, అజ్ఞానులు అజ్ఞానులతోటే సావాసం చేస్తూ ఉంటారు. ఇదంతా నాటకంలాగా వేసేటువంటి వాళ్ళు వీళ్ళు కూడా దాంట్లో కలిసిపోయి నాటకం ఆడుతూ ఉంటారు. మనం నాటకంలో పాత్రధారులము, అందరి పాత్రలను సాక్షిగా చూడాలి అనుకునేవాడు జ్ఞాని అవుతాడు. అజ్ఞాని ఏం చేస్తాడు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్న కారణం వల్ల లోపభూయిష్టంగానే అతని జీవితం మిగిలిపోతూ ఉంటుంది. తన లోపల ఉన్న దాన్ని చూస్తూ ఉంటాడు జ్ఞాని. లోపల లోపల పరిశీలన చేసుకొని దాన్ని స్వీకరిస్తారు. ప్రపంచాన్ని చూస్తే ప్రపంచం అంటే ఇష్టమే. షో మ్యాన్ షిప్ చూస్తే మ్యాన్షిప్ నచ్చుతుంది. అంటే ఎవరికి ఏది ఇష్టమో అదే నచ్చుతుంది కదా. అందుకే అది అతనిలో లోపాలతోనే ఎప్పుడు నిండిపోతూనే ఉంటుంది. తనకి ఇష్టమైన దాన్నే చూస్తాడు, అదే రైట్ అనుకుంటాడు, ఇలా నిండిపోతూ ఉంటుంది. మరి జ్ఞాని అందరికంటే శ్రేష్ఠుడు కాబట్టి అతడు అసమాన స్థితిని పొందుతాడు. అర్థం, జ్ఞానం ఉన్న వ్యక్తి తన తెలివితేటలతో వీటన్నిటినీ దూరంగా ఉంటాడు. అందుకే అతని తెలివితేటలు ఈ విషయాల్లో చిక్కుకోలేదు. అందుకే అపారంగానే తాను అలాగే మరియు అతీతంగానే ఉపరాంగా ఉంటూ ఉంటాడు అన్నిటికీ. అందువలన అతడు ఈ దోషం నుండి విముక్తుడవుతాడు. తెలివైన వ్యక్తి ఇప్పటికే అన్ని విషయాల పట్ల తన అనుబంధాన్ని మరియు ప్రేమను వదులుకుంటాడు. ఎప్పుడో మరి మిగిలిపోయే వస్తువులు కానీ అజ్ఞాని వస్తువులు మిగిలిపోయిన తర్వాత కూడా వాటితో ముడిపడి ఉంటాడు, దుఃఖాన్ని అనుభవిస్తాడు. దీన్ని మనం మళ్ళీ నెమ్మదిగా అర్థం చేసుకుందాము. అంటే జ్ఞాని అంటే వస్తువులన్నిటిపైన మమకారము, మోహము పెట్టుకుంటాడు. ఏ విషయము అవసరమో దాన్ని సంబంధించినవి ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకున్నవాడు జ్ఞాని. చిక్కులో ఇరుక్కుపోడు. వస్తువుల పైన మోహాన్ని, ప్రేమను, అనుబంధాన్ని, అనురాగాన్ని జ్ఞాని విడిచిపెట్టేస్తూ ఉంటాడు. జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తికి తెలుసు, ఎందుకంటే ప్రతిదీ పరివర్తనాత్మకమైనది, ఏది శాశ్వతం కాదు. వస్తువులు, వైభవాలు, వాతావరణము, తత్వాలు కూడా ఏదో ఒకేలాగా ఉండదని, ఏ రోజు అన్నీ ఒకేలాగా ఉండవని తెలుసు. రేపు ఉండదని, శరీరం అంతరిస్తే ఈ సంబంధాలు, భవబంధాలు అన్నీ తొలగిపోతాయని తెలుసు. అతను ఇప్పటికే ఆ ఆప్యాయత మరియు ఆప్యాయత యొక్క అనుభూతిని వదిలివేస్తాడు. అందుకే ఇది ముగిసిపోయింది అని అంటూ ఉంటాడు. ఇది నాలుగు రోజుల జీవితము, మూడు నాళ్ళ ముచ్చట అని తెలిసినటువంటి జ్ఞాని అందరినీ చూస్తూనే ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, ఆనందించండి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు ఎవరైతే మరి ఈ ప్రపంచంలో సరదాగా గడపగల గడపగలరా అంటే ఈ ప్రపంచంలో ఎవరైతే వ్యక్తిని కొనగలుగుతారా? లేదు. ప్రపంచాన్ని ఆస్వాదించారని మీరు చెప్పగలుగుతారు. ప్రతి క్షణం సంతోషంగా ఉన్న ప్రతి క్షణం సంతోషంగా ఉన్నారా? అలాంటి మానవుడు లేనే లేడు. కాబట్టి జ్ఞానం ఉన్న వ్యక్తి ఇప్పటికే విషయాలు మరియు విషయాల పట్ల మమకారం, మోహము, అనుబంధాన్ని, ప్రేమల్ని అన్నీ వదులుకుంటాడు. కానీ అజ్ఞాని భౌతిక వస్తువుల నుండి విముక్తి పొందిన తరువాత కూడా వస్తువులపై అనుబంధం అనేది అతని లోపల సూక్ష్మ కారణ శరీరంలో మిగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది అతని మనసులో ఎల్లప్పుడూ ఉంటుంది. నేను ఈ డిగ్రీ పొందగలిగితే చాలా బాగుండు, నేను ఆ దుకాణాన్ని పొందగలిగితే చాలా బాగుంటుంది అనుకుంటారు. నేను దాన్ని పొందగలిగితే అని పొందుతాను అని అంటే ఈరోజు కూడా నీ మనసులో ఏదైనా సాధించాలనే తపన ఉంటే, ఇలా ఆలోచించమని మిమ్మల్ని బలవంతం చేసేది ఏదైనా ఉంటే మీరు ఇంకా ఆ విషయాలను వదులుకోలేదనే అర్థము. మీరు మీ అంతర్గత మనసు నుండి అంతర్గతంగా దాన్ని పట్టుకుంటూనే ఉన్నారు. అంటే ఇంకా లోపల లోపల ఏదో కోరికలు కామనలు ఉన్నాయి అనే అర్థం. కోరికల యొక్క బీజాలు మీ యొక్క సూక్ష్మ శరీరంలోనూ కారణ శరీరంలో ఇప్పటికీ ఉన్నాయి. ఒకరోజు మీ మనసు యొక్క మరి నమూనా మొత్తం ఆధ్యాత్మికత నుండి మారిపోయినప్పుడు, మీరు మాయ ప్రపంచం గురించి కొద్దిసేపు ఆలోచించినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తుతూనే ఉంటూ ఉంటాయి. కాబట్టి అవి ఇంకా బలపడతాయి. మీరు దాన్ని విడిచిపెట్టిన దానికంటే రెట్టింపు వేగంతో మళ్ళీ తిరిగి వస్తాయి. అంటే ఆధ్యాత్మికంలోకి వస్తారు, అణిచిపెట్టేసుకుంటారు కోరికలను. మళ్ళీ ఆధ్యాత్మికం వదిలేసి వెళ్ళిపోయినప్పుడు స్ప్రింగ్ లాగా ఎంత ఫోర్సుగా అణిచిపెట్టేసుకున్నారో అంత ఫోర్సుగా అవి రెట్టింపు వేగంతో మళ్ళా తిరిగి వస్తూ ఉంటాయి. ఎందుకంటే జిమ్ నుండి వెళ్ళిపోయినటువంటి మళ్ళీ వెళ్ళివాడు లావ్ అయిపోతూ ఉంటాడు. జిమ్ములో ఉండి డైటింగ్ చేస్తున్నప్పుడు కంట్రోల్లో ఉంటూ ఉంటాయి అన్నీ, వ్యాయామం చేసేస్తూ ఉంటాడు కాబట్టి. అంటే వ్యాయామాన్ని మాయ మానేశాడు అనుకోండి, జిమ్ముకు వెళ్ళటం మానేశాడు అనుకోండి, ఇంకేది పడితే అది తింటూ ఉంటారు, ఇక లావైపోతూ ఉంటాడు. కాబట్టి వ్యాయామం చేస్తున్నప్పుడు అది అలవాటుగా అవుతుంది. ఈరోజు నేను దీన్ని చేశాను, ఇప్పుడు నేను కంట్రోల్ని నియమాల్ని పాటించాను అని తినటం మరియు తాగటం అని కంట్రోల్ చేసుకున్నారు. ఇప్పుడు నేను సన్నబడాలి అని అనుకున్నప్పుడు ఎన్ని చేస్తూ ఉంటారు, సంతృప్తి చెందటం ప్రారంభమవుతూ ఉంటాడు. మనసులో ఓపిక కలిగి ఉండటం మీరు అలవాటుగా మార్చుకున్న వెంటనే అలవాట్లను కూడా మార్చుకోవటానికి సహయోగం చేస్తూ ఉంటుంది. ఆ మనసు అదుపు తప్పుతుంది. ఎక్కడ ఆపాలో అతనికి తెలియదు. అతను ఆపి వేసిన చోట నుండి వేగాన్ని అందుకని మళ్ళీ ముందుకు సాగాడనుకోండి, ఇక మాయ ప్రపంచంలోకి వెళ్ళిపోతాడు. మాయ యొక్క అద్భుతం చూడండి. అతను ప్రపంచాన్ని ఎప్పుడు విముక్తి చేస్తాడు, ఎప్పుడు మనలను పట్టుకుంటాడా అని ఎదురు చూస్తుంది మాయ కూడా. ఆధ్యాత్మిక ప్రపంచం నుండి బయటికి పట్టడంతో మాయ పట్టుకుంటూ ఉంటుంది. ఇక మన ప్రపంచంలోకి వస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. మనలను ఇక అది కూడా ట్రాప్ చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనిషి అర్థం చేసుకోలేడు. అందుకే ఈ ప్రేమలు అనుబంధాలు కొనసాగించేవాడు ఎప్పుడూ బాధపడతాడు. ఇదే పరమ సత్యం. మీ మనసులో ఇంకా ఏమైనా కోరికలు లేదా కోరికలు ఉంటే అది ఖచ్చితంగా దుఃఖానికి కారణమవుతాయి. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. కాబట్టి మీరు ఈ కోరికల నుండి మరి బయటపడాలి అంటే ఆధ్యాత్మికంలో పూర్తిగా ఉంటూ అతీతంగా అయితే మీరు బ్యాలెన్స్ పెట్టుకుంటే అది సాధ్యమవుతుంది అని చెప్తున్నారు అనంతభాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మీకు ఇలాంటి వీడియోలు రోజు అప్లోడ్ చేయటం జరుగుతూ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.